హలో గాయ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదేం చూసారా, మీకు చూస్తే గుర్తుకొస్తుందా? నాకైతే లాస్ట్ వీడియో చెప్పాను కదా ఫ్రెండ్స్, మాటి తోట తీసేస్తున్నామని. ఆ ప్లేస్లో అయితే మేము ఇప్పుడైతే మంచిగా ఇదిగో చూపించామైతే ఇటైతే మొత్తము కాస్త అక్కడ ఉల్లిపాయలు, తర్వాత ఇక్కడ టమాటీ, అక్కడ అలాగా వంకాయలు, మిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవైతే చాలా బాగా నాటాయి అనమాట. కాస్త నీరు పెడితే మాత్రం చాలా బాగా నాటాయి. మేమైతే ఎటువంటి మందు ఉపయోగించలేదు, గతంతోనైతే వీటిని మొత్తం పెంచుకున్నాము. సో ఈరోజే మా చిన్న తోటని మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అయితే నా అయితే జుట్టు బాగాలేదు, గుండు గీసాము. సో మీ కామెంట్ నాకు తెలియచేయండి. సో ఇప్పుడైతే తోటని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూసేద్దాం ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడైతే గాబు తీస్తున్నాం అనమాట. బాగా గాబు ఎదిగిపోయింది ఫ్రెండ్స్. అయితే కాస్త బాగా ఈ ఉల్లిపాయలు బాగా అవ్వాలంటే గాబు మొత్తం శుభ్రం చేయాలి కదా, అందుకనేసి గాబునైతే మొత్తం పెరికేస్తున్నాం అనమాట. టమాటకాయలు నిజంగా అయితే నేనైతే అనుకోలేదు ఇంత మంచి కాస్తాయని. ఇవి కూడా విత్తనం కూడా కాదు ఫ్రెండ్స్, నేనైతే సంత నుంచి తీసుకొచ్చింది. అవి ఏంటంటే పిక్కల్ని, అదే పండిపోయిన టమాటా పండుని పిక్కల్ని ఆరబెట్టి ఈ విధంగా నాటుకున్నావు అనమాట. ఇంత అద్భుతంగా బాగా కాసాయి అనమాట. మీరే చూడండి, ఈ విధంగా ఒకటి పెద్ద పెద్ద కాయలు అనేది టమాటా కాయలు అయితే కాసాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకైతే ఇంకా పండ లేదు, కొంచెమే పండినట్టున్నట్టు చూద్దాం. ఇంకా అయితే చాలా మటుకు బాగున్నాయి. ఇవి ఏ ముక్కలు మీకు గుర్తుకొచ్చాయి ఫ్రెండ్స్? ఇవి చూడండి, ఇవైతే ఉల్లిపాయ అనమాట, ఎర్ర ఉల్లి, వెల్లుల్లి అవైతే తీసేసామన్నమాట మధ్యన. ఇవైతే ఎర్రుల్లి అనమాట వస్తు వేసుకున్నాము. నారైతే వేసుకుంటే ఈ విధంగా. ఇవి ఎందుకంటే సరిగ్గా ఎదగవేమో అనుకుంటున్నాను, ఎందుకంటే సీజన్ దాటిపోయింది. ఇంకా బాగా అది ఎదగాలంటే మాత్రము డిసెంబరు జనవరి ఈ లోపే మొత్తం కూడా కంప్లీట్ చేసారు. మేమైతే ఆలస్యంగా చేయటం వల్ల కాస్త ఇవైతే వెల్లుల్లి దిగడం అయితే చాలా కష్టంగా ఉంది అనుకుంటాను. ఇదైతే చూడండి, ఇదైతే మిరప చెట్టు అనమాట. మొక్క చాలా బాగా ఎదిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా పెద్ద చెట్టు ఇది చూడండి. ఇదైతే మా అక్కలూరు నుంచి ఆంధ్ర నుంచి తీసుకొచ్చాము. తర్వాత ఇలాగా గింజలని ఉడుచుకుంటే మొక్కని తర్వాత నాటుకొని ఇవంతా మిరప మొక్కలు ఫ్రెండ్స్. అయితే ఇంకా పువ్వు ఇంకా కాయలేదు, ఓ కాస్తున్నట్టు ఉన్నాయి. ఇదిగో చూసారా, ఇంకా కాపుకి వస్తుంది. చూద్దాం ఇంకా ఎలాంటి మిరపకాయలు కాస్తాయో మీకు వీడియో ద్వారా నిజంగా తెలియచేస్తాను మీకు కూడా. తోట మధ్యలో అయితే సూర్యకాంతి పువ్వు ఒక అదే మొక్కను వేసుకున్నాం అనమాట. ఆ గింజ నాటుకుంటే ఈ విధంగా చూసారు సార్ ఫ్రెండ్స్. ఇంకా పువ్వు రాలేదా? ఓ ఇంకా వస్తుంది కాసేపట్లో అనుకుంటాను. ఇదైతే చాలా బాగా అనమాట ఎదిగింది. ఒకటే మొక్క వేసుకున్నాము.
ఇదైతే చూడండి గుమ్మడి పాదు. పొలం గట్టులో అయితే వేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇది పాదెక్కుతుంది కాబట్టి ఇటు కాస్త మొత్తం డిస్టర్బెన్స్ కాకుండా పొలంలోనికి రాకుండా ఇటు గట్టు కిందకి వెళ్ళాలని గట్టు కాయలు అయితే మేమైతే గింజ నాటుకున్నాము. ఇదైతే మాకు కూరకు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇంకా బాగా ఎదిగిందంటే ఇక్కడ గుమ్మడికాయలు కూడా అన్నీ కాస్తాయి. ఫ్రెండ్స్ చూసారా, ఇదైతే వంకాయ అన్నమాట, చిన్న వంకాయ తోట. ఇక్కడైతే కొన్ని చెట్లు అయితే మేము నాటుకున్నాము. అయితే కొంచెం మొత్తం అయిపోయాయి అన్నమాట ఇక్కడ, అయినా పర్వాలేదులే. ఇవి చూసారా ఫ్రెండ్స్, ఇవైతే ఇదిగో ఇక్కడ ఒక మంచి కాయ కాసిందనమాట. మాకు ఇద్దరికే కాబట్టి ఇది కూర వండుకోవడానికి ఒక రెండు మూడు కాస్తే సరిపోతుంది ఒక పూటకి. కొన్ని అయితే పువ్వుకి వచ్చాయి, కొన్ని అయితే కాయలు కాసాయి అనమాట. చాలా అయితే చాలా బాగుంది. ఇవంతా కూడా హెయా హెయా జాయు మీరేం బాత్ర తింజేస్తారే కామెంట్స్ కాదు. ఈ బర్రె మా తనమని హెయ్యా ఇవే హిను పేజాం ఫ్రెండ్స్, పేజా బాతరి తింజేస్తారే కామెంట్ కాదు. ఏం బస్ సింజాలు వస్తున్నాడు పిడు ఇద్దరి బర్జంతే తింజాడు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఇవైతే టమాటా పళ్ళు అనమాట. ఇక్కడైతే చాలా బాగా పండాయి. ఇవైతే వింతగా ఉన్నాయి ఫ్రెండ్స్. టమాటా కాయ చాలా బాగా అంటే పొడుగు పొడుగుగా ఉండి. ఇవైతే విత్తనమే వేరే అనుకుంటాను. ఇదైతే చాలా బాగా పండింది పండు ఒకటి, ఒక రెండు మూడు పండాయి. ఇవైతే మేము ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. నైట్కి కూరకు అనమాట, మాకు సరిపోతాయి రెండు మూడు టమాటా పళ్ళు అయితే బాగా పండాయి అనమాట. ఈ విధంగా మా చిన్న తోటనైతే మేము వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది మేము వేసుకున్న బీన్స్ తోట అనమాట. ఇవన్నీ కూడా పక్క పక్కనే ఈ విధంగా చిన్న చిన్న పొలాలు, అక్కడక్కడ కూరగాయల మొక్కలు ఇవన్నీ కూడా ఉడుచుకున్నాము ఫ్రెండ్స్. చూశారు కదా, ఈ యొక్క మా చిన్న కూరగాయల తోట మీకు చూసినప్పుడు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. నిజంగా మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మన Deomali tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోవద్దు. ఇంతవరకు ఉంటాను. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తానని ఎంతగానో ఆశతో ఉన్నాను ఫ్రెండ్స్. బాయ్.